Hi friends, welcome back to Maggies Kitchen. Today ఎటువంటి హడావుడి లేకుండా సింపుల్గా అండ్ టేస్టీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని మీతో షేర్ చేయబోతున్నాను. చాలా ఈజీ అండి. మార్నింగ్ బ్రేక్ఫాస్టే కాదండి, ఈవినింగ్ స్నాక్స్గా కూడా చేసి పెట్టొచ్చు పిల్లలకి. సాఫ్ట్గా టేస్టీగా చాలా బాగుంటుంది అండ్ ఎవరైనా సరే ఈజీగా చేసేయచ్చు ఈ రెసిపీని. ముందుగా అయితే ఒక మిక్సీ గిన్నెలోకి ఒక 3 పచ్చిమిర్చిని తీసుకోండి. అలాగే ఇందులోకి ఒక 3-4 వెల్లుల్లిపాయల్ని, అలాగే కొద్దిగా కొత్తిమీర, ఒక అర టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకోండి. ఉప్పు మనకి ఇక్కడ తక్కువగానే పడుతుంది. అలాగే ఇందులోకి ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి దీనిని కోర్స్గా కానీ లేదంటే సాఫ్ట్గా కానీ గ్రైండ్ చేసి తీసుకోవచ్చు. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు దీనిని రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి ఒక కప్పు వరకు పెరుగు తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక అర టీ స్పూన్ వరకు బ్లాక్ పెప్పర్ పౌడర్, అలాగే ఒక అర టీ స్పూన్ వరకు రెడ్ చిల్లీ ఫ్లేక్స్ అండి. ఇందాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీ పేస్ట్ వేసి ఇదంతా విస్కర్ తోటి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ పెరుగు వచ్చేసి తీయటి పెరుగు తీసుకోవాలండి. మీరు ఒకవేళ పులుపు పెరుగును కనుక తీసుకొని ఉంటే కాస్త ఉప్పుని ఎక్కువగా వేసుకోండి. చూడండి, విస్కర్ తోటి ఇదంతా బాగా కలుపుకున్నాక ఇప్పుడు బ్రెడ్ స్లైసెస్ని తీసుకుందాము. ఇక్కడ నేను శాండ్విచ్ బ్రెడ్లను తీసుకున్నానండి. మీరు నార్మల్ బ్రెడ్ అయినా తీసుకోవచ్చు. ఇలా ఒక్కొక్క బ్రెడ్ పీస్ని తీసుకొని ఇలా పెరుగులోకి రెండు వైపులా డిప్ చేసి తీసుకోండి. ఇలా రెండు వైపులా డిప్ చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి బటర్ కానీ నెయ్యిని కానీ తీసుకొని ఇలా ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకోండి. ఇక్కడ బటర్ కానీ నెయ్యి కానీ లేకపోతే మీరు ఆయిల్ కూడా తీసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇలా ఫోర్క్ స్పూన్ తోటి నిదానంగా ప్యాన్ మీద వేసుకోవాలి. మనకి బ్రెడ్ అనేది చాలా సాఫ్ట్గా అయిపోతుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా వేసుకోండి. ఇలా వేసుకున్నాక అంచుల వెంబడి నెయ్యిని కానీ ఆయిల్ కానీ కొద్దిగా వేసుకోండి. ఇలా ఒక సైడ్ బాగా రోస్ట్ అయినాక నిదానంగా రెండో వైపు టర్న్ చేసుకోవాలండి. రెండో వైపు కూడా టర్న్ చేసుకున్నాక ఇప్పుడు అలాగే ఆయిల్ కానీ నెయ్యిని కానీ వేసుకొని కాల్చుకోండి. చూడండి, ఇలా మనకి రెండు వైపులా రోస్ట్ అయినాక నిదానంగా ఇలా ప్లేట్లోకి తీసేసుకోవాలి. అలాగే చూడండి, నేను ఇక్కడ రెండోది కూడా వేసి చూపిస్తున్నాను. నేను ఇక్కడ చేయితోటి వేసి చూపిస్తున్నాను చూడండి. సేమ్ యాజ్ టీజ్గా అలానే రోస్ట్ చేసుకొని తీసుకోవాలి. అంతేనండి, ఏ హడావుడి లేకుండా సింపుల్గా అండ్ టేస్టీగా బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. ఇది మనకి క్రిస్పీగా కాదండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళకి, పిల్లలకు కానీ పెద్దలకు కానీ చాలా బాగా నచ్చుతుంది. మరి వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.